ఇంట్లో ఒక్కొక్కసారి కూరగాయలు అయిపోతూ ఉంటాయి, లేదా నోరు అస్సలకి బాగోదు. అలాంటప్పుడు నేను చెప్పినట్టుగా పండు మిరపకాయలతోటి ఇలాగ pappu చేసి చూడండి. నోట్లో ఉన్న టేస్ట్ బడ్స్ అన్నీ కూడా సాటిస్ఫై అవుతాయి. బాండిలోకి ఒక 3 స్పూన్ల నూనెని వేడి చేసుకోండి. దీంట్లోకి ఆవాలు, జీలకర్రని మాత్రమే వేయండి. ఈ రెండు కూడా వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగువను కూడా వేయండి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేయండి. ఇవన్నీ కూడా మనకి దూరగా వేగాలి. నేను అన్నంతో పాటే కందిపప్పును కూడా చక్క కుక్కర్లో పెట్టేశాను. బాగా ఉడికిపోయింది. ఉడికిన కందిపప్పుని అలాగే మనం పసుపుని వేసుకోవాలి. pappu పసుపు వేసుకొని ఇంకొకసారి తిప్పుకున్నాక దీంట్లోకి ఒక స్పూను పండు మిరపకాయల పచ్చడి వేస్తున్నాను. అలాగే ఉంటే కొంచెం కొత్తిమీర ఆకు చల్లుకోండి. ఇలాగా బాగా వేగిన తర్వాత వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్.